నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
నా పేరు ఈదూరు వెంకన్న, ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి, జేఏసీ చైర్మన్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె సన్నాహాల భాగంగా మరి ఈ యొక్క ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది. ఈ ఖమ్మం జిల్లాలో అన్ని డిపోలకు చెందినటువంటి కార్మిక వర్గం అంతా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. మేము ఒక్కటే చెప్తున్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రధానమైనది ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పారు. కావున వెంటనే ఆ విలీన ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 2021 వేతన సవరణ చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. ఆ 2021 వేతన సవరణ కూడా వెంటనే పూర్తి చేసి ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సుల బదులు మరి ఆర్టీసీ సంస్థకే ఆ యొక్క ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను సబ్సిడీ ఇచ్చేదానికి ఆర్టీసీకే ఇచ్చి ప్రభుత్వమే కొనిచ్చి ఆర్టీసీ బస్సులుగా వాటిని కొనియాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆర్టీసీ ప్రైవేటీకరణ దిశగా మరి ఈ ప్రభుత్వం పోతా ఉన్నది. వెంటనే ఆ యొక్క పద్ధతులను మేము విడనాడాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మహాలక్ష్మి పథకం వల్ల విపరీతమైన రద్దీ పెరిగింది కాబట్టి ఆ రద్దీకి అనుకూలంగా మరి కొత్త బస్సుల సంఖ్యను పెంచి మరి ఈ యొక్క రద్దీ ఏదైతే ఉన్నదో దానికి అన్ని రకాలుగా చర్యలు చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు మహాలక్ష్ములకు అందరికీ ఉచిత బస్ పాస్ కార్డును జారీ చేయాలని చెప్పేసి కూడా మేము జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జీరో టికెట్ మరి పే టికెట్ కొట్టడం వలన కండక్టర్లకు ఒక్కొక్కసారి మిస్ అయిపోయి ఆ టికెట్ ఇటు ఈ టికెట్ అటు మిస్ అయ్యి మరి ఉద్యోగాలు కోల్పోతున్నాయి. కాబట్టి జీరో టికెట్ ప్యాసింజర్లకు వాళ్ళు ఖచ్చితంగా మహిళా ప్రయాణికులకు స్టూడెంట్ విద్యార్థి ఫ్రీ బస్ పాస్ల వల్లే వాళ్ళకు కూడా మహిళా ప్రయాణికులకు ఉచిత బస్ పాస్ కార్డులను జారీ చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా సమ్మె డిమాండ్లో ఏవైతే మేము పెట్టామో ఆ డిమాండ్ అన్నిటినీ చర్చల ద్వారా పరిష్కరించని ఎడల మేము ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా సమ్మె డేటును ప్రకటించి మేము సమ్మెకి వెళ్తామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మాకు వేతన సవరణలు ఇస్తామని చెప్పారు. కాబట్టి వెంటనే ఆ వేతన సవరణ ఇవ్వాలని చెప్పేసి మాకు రావాల్సినటువంటి బకాయిలన్నింటిని కూడా తప్పకుండా తీర్చాలని చెప్పేసి, ఒక పక్క మా ఆర్టీసీ ఎండీ గారు రాష్ట్ర ప్రభుత్వము ఈ ఆర్టీసీ లాభాలకు వచ్చింది మరి ఓవర్ పెరిగిందని చెప్పుకుంటూనే మరి మాకు ఇయ్యాల్సినటువంటి మరి రాయితీలు కావచ్చు, ఇయ్యాల్సినటువంటి బకాయిలు కావచ్చు మరి ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఈ రోజు సంవత్సరం వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మేము ఎదురు చూశాము. ఈ రోజు కూడా వాళ్ళు ఇచ్చిన హామీలలో ప్రధానమైనవి ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోవడం వల్లనే చూసి చూసి విధేని పరిస్థితులలో మరి సమ్మె నోటీస్ చేయాల్సి వచ్చింది. ఒక పక్క గత ప్రభుత్వం మీదనే ఏది ఈ యొక్క ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆ ప్రభుత్వం చేసేది మాకు సంబంధం లేదన్నట్టుగా ఆ ప్రభుత్వం మీదనే ఉన్న నెపమంతా నింద మోపేసి ఈ ప్రభుత్వం తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నది. ఈ ప్రభుత్వానికి మేము ఒకటి చెప్తున్నాం, ఆ ప్రభుత్వం చేయలేదు కాబట్టి ఆ ప్రభుత్వం చేయని మేము చేస్తామని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు కాబట్టి మీ హామీల పట్ల కార్మిక వర్గం అంతా మరి నమ్మి విశ్వసించి మీకు మా కుటుంబాలు మొత్తం ఓట్లేసినాయి కాబట్టి ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చారు. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వం మీద మరి ఈ యొక్క అంశాలు మొత్తం వాళ్ళ మీద నెట్టేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేయడం అనేది సమంజసం కాదు. మరి దయచేసి ఈ ప్రభుత్వము ఆర్టీసీని విస్తరించడానికి తగు చర్యలు చేపట్టవలసిందిగా మేము డిమాండ్ చేస్తాం. ఖచ్చితంగా లేబర్ కమిషన్ దగ్గర మేము ఇచ్చినటువంటి డేటు ఏవైతే ఉందో 1వ తారీఖు నాడు వాళ్ళకు గడువు ఇచ్చాము. ఆ 1వ తారీఖు లోపల లేబర్ కమిషనరు మాకు లేఖ రాసి సమావేశం పిలిచి చర్చలు మరి చర్చించని ఎడల మరి వెంటనే లేబర్ కమిషనర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం పెట్టేసి అదే రోజున మేము సమ్మె డేటు ఏప్రిల్ మొదటి వారంలో ఖచ్చితంగా సమ్మె డేటు ప్రకటిస్తామని చెప్పేసి ఈ యాజమాన్య ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తాం.
మారంరెడ్డి థామస్ రెడ్డి, తెలంగాణ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, జేఏసీ వైస్ చైర్మన్. ఇవాళ ఆర్టీసీలో ఉన్నటువంటి దుర్భరమైన పరిస్థితులు, కార్మికుల మీద దమనకాండ, నిర్బంధంలో డ్యూటీలు 10 గంటలు 20 గంటల డ్యూటీలు, లీవులు ఇవ్వకపోవడము. తెలంగాణ వచ్చినప్పుడు 54,000 మంది ఉంటే 54,000 పైచిలుకుంటే ఇవాళ అందరు రిటైర్డ్ అయ్యి చనిపోయి ముందు పోతే ఇవాళ 40,600 మందే ఉన్నారు. అంటే వాళ్ళందరూ మా పని కూడా ఇవాళ ఆర్టీసీ ఉన్న ఉద్యోగులతో చేపించి నిర్బంధంలో చేయడం వల్ల హఠాన్ మరణాలు జరుగుతూ ఉన్నాయి. కార్మికుల్లో అశాంతి ఉంది, అలజడి ఉంది, ఇబ్బందుల్లో ఉన్నాయి. కాబట్టి ఇవాళ పిఆర్సీ లేవు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. సంక్షేమ పథకాల డబ్బులు సిసిఎస్, పిఎఫ్, ఎస్బిటి, ఎస్ఆర్బికి సంబంధించిన డబ్బులన్నీ కూడా వేల కోట్ల రూపాయలు ఆర్టీసీ వాడుకొని కార్మికులకు ఇవ్వట్లేదు. కాబట్టి అదొకటి జరిగితే ఒక దిక్కు ఇంకో ప్రభుత్వం, మరి మేము కాంగ్రెస్ పార్టీగా మీ కార్పొరేషన్లో ఇవాళ బాగు చేస్తాం, గత ప్రభుత్వం మీకు పనిచేయలేదు, మేమే చేస్తామని చెప్పి వాగ్దానం చేసి మేనిఫెస్టోలో, శ్రీధర్ బాబు గారి మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ 6 అంశాలు పెట్టింది. ఆర్టీసీ ఉద్యోగులని ప్రభుత్వంలో విలీనం చేస్తాం, ఆర్టీసీ కార్మికుల బకాయిలన్నీ ఇస్తాం, ఆర్టీసీ కార్మికులు 2021 పిఆర్సీని ప్రభుత్వ ఉద్యోగులతో సమానం చేసి ఆధునీకరించి వాళ్ళలాగా మేము ఆదుకుంటాం, అట్లాగే ఆర్టీసీ కార్మికులకి యూనియన్లు ఇస్తాం, ఆర్టీసీకి కొత్త బస్సులు మేమే కొనిచ్చి ఆర్టీసీని ఆధునీకరించి తెలంగాణని అభివృద్ధి చేస్తామని చెప్పి వాగ్దానం కాంగ్రెస్ పార్టీగా మీరు చేసిండ్రా లేదా? ఇవాళ సంవత్సరం పార్టీ వచ్చిన తర్వాతనే ఇస్తామని చెప్పి ఆర్టీసీ కార్మికులతో ఓట్లు వేసుకున్నారు. వాళ్లే ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు, ఆర్టీసీ కార్మికులు వారియర్స్, వాళ్ళ ఓట్లతోటే మేము గెలిచినాం, వాళ్ళకి అన్ని చేస్తా అని చెప్పారు. 3 నెలల తర్వాత అన్నారు. ఇవాళ 15 మాసాలైనా చేసే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి కూడా లేదు. వాళ్ళ సమ్మె నోటీస్ ఇచ్చినప్పుడు యాజమాన్యాన్ని, ప్రభుత్వం అండర్లో ఉంటుంది కాబట్టి యాజమాన్యాన్ని దండించి మాట్లాడి నివేదిక తీసుకొని ఆ నివేదికలో కరెక్టా కాదా అని చెప్పి వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా చూసుకొని వాళ్ళు పిలిచి పరిష్కారం చేసే మా విధానం ఉంది ప్రజాస్వామ్యంలో. మరి ఇంతవరకు కూడా పిలవకపోవడంలో ఆంతర్యం ఏమిటో మాకు అర్థం కావట్లేదు. ఇవాళ ఎలక్ట్రిక్ బస్సులు రావడం వల్ల ఈ కంపెనీలకు ఇచ్చింది. ఒలెక్ట్రో కంపెనీకి ఇచ్చి 2 లక్షల బస్సుని 1 లక్ష రూపాయలు వాళ్ళకి రాయితీ ఇచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళ ద్వారా ఆర్టీసీలో పెడతా ఉన్నారు. దానివల్ల ఆర్టీసీ డిపోలు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక డిపో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మాది ఖాళీ చేయించారు. వాళ్ళకి ఎయిర్ బస్ లాగా కిలోమీటర్కి 59 రూపాయలు, 69 రూపాయలు వాళ్ళకి ఇస్తా ఉన్నారు. అది ఎక్కువ. మరి ఈ బస్సులన్నీ వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి అలా రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు. అంటే రాష్ట్రకి ఆ వాళ్ళకే ఇచ్చేసి ఆర్టీసీని ఎలగొట్టే పరిస్థితి. అంటే ప్రమోషన్లు లేవు, తర్వాత పదోన్నతులు లేవు, తర్వాత రిక్రూట్మెంట్ లేదు. ఇవాళ చాలా తక్కువ ఉన్నాయి. అయినా కార్మికులు ఏం చేయకుండా ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళకి ప్రైవేట్కి పోతాయని అనుమానం మాకు వస్తూ ఉన్నది. ఇవాళ ఆ బస్సుల మీద ఎవరు పనిచేయాలి? ఆర్టీసీ కాకుండా ప్రైవేట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేస్తా ఉన్నారు. డ్రైవర్ వాళ్ళే, కండక్టర్ వాళ్ళే, డ్రైవర్కి టెక్నీషియన్ ఇస్తా ఉన్నారు. తర్వాత మేము టెక్నీషియన్ వాళ్ళే, మేము మెకానిజం వాళ్ళదే ఉంది. దానివల్ల అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఆ బస్సులు వస్తే 5 ఏళ్లలో ఆర్టీసీ వెళ్ళిపోతుంది, మరో ఛత్తీస్గఢ్ ఇంకోలాగా అయిపోయి ఆర్టీసీ ఉద్యోగుల జీతాలు పోతాయి. అంటే ఉన్న నాలుకకు మనం మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిన చందంగా ఈ ప్రభుత్వం యాజమాన్యం చేస్తూ ఉంది. అందుకే మేము ఇవాళ తప్పకుండా సమ్మె నోటీస్ ఇవ్వాల్సిన పరిస్థితి అందుకే వచ్చింది. సమ్మె మా ఉద్దేశం కాదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మేము సమ్మె నోటీస్ ఇచ్చినాం. వాస్తవాలు అడుగుతా ఉన్నాం. తప్పు అడిగితే తీసేయండి, ముందు చర్చలకు ఎందుకు పిలువరు? కూర్చోబెట్టి మాట్లాడి ప్రజాస్వామ్యబద్ధంగా ఏం చేస్తారు, ఏం చేయరు, ఎంతవరకు చేయగలుగుతారు అనేది చెప్పాల్సిన అవసరం యాజమాన్యానికి ప్రభుత్వం ఉంది. ముందు యాజమాన్యం పూర్తిగా చేతులు ఎత్తేసింది. యాజమాన్య వైఖరి వల్లనే మేము సమ్మె నోటీస్ ఇచ్చినాం. ఇవాళ వీసీ అండ్ ఎండి గారు ఇప్పటికైనా కూడా పునరాలోచించుకొని యూనియన్లతోటి చర్చలు సంప్రదింపులు చేసి దీన్ని ఆర్టీసీని కాపాడాలని చెప్తాను. ఈ ఆర్టీసీ మా కోసం కాదు, మా ప్రయోజనం కోసం కాదు. ఇవాళ మా ప్రయోజనాలు, ప్రయాణికుల ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు, బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, విద్యార్థులు ఏమైపోతారు ప్రైవేట్ పరమైతే. కాబట్టి ఆ విధంగా మరి ఉన్నది. కాబట్టి మేమందరూ కూడా మీడియా మిత్రులకు కానీ, మేధావులకు కానీ, ఇవాళ ప్రతిపక్ష పార్టీలకు కానీ అందరికీ విన్నవిస్తా ఉన్నాం. అందరూ ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీని కాపాడుకోవాలి, లేకపోతే తెలంగాణ అంధకారం అవుతుంది. కాబట్టి దీనికి అందరూ మద్దతు ఇవ్వాలి అని చెప్పి కోరుతూ మీ ద్వారా తప్పకుండా సమ్మెకి పరిష్కారం కాకపోతే సమ్మెకి సిద్ధం. 40,600 మంది సమ్మెలో ఉంటారు. ఇవాళ ఒకరో ఇద్దరు బ్రోకర్లను పట్టుకొని సమ్మెను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళు తెలుసుకోవాలి. రెండోది, ఇక్కడ అందరూ ఆలోచించి ఈ ఐక్యతని చాటాలంటే జేఏసీలో అర్జెంటుగా జాయిన్ అయి చేయాలని చెప్పి, ఇది కార్మికులకి కార్మిక ప్రయోజనాలు కాపాడేది కాబట్టి రావాలని చెప్పి కోరుతూ, ఇప్పటికైనా ఆలోచన చేయకపోతే భయానికి మేము పోము, జైళ్ళకు పోతానికి కూడా సిద్ధమే. ఆర్టీసీని కాపాడుకోవడానికి ఎంతైనా మేము సిద్ధపడతాం, సమ్మెకు సిద్ధం.